హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Balu Kathula. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to our channel. Yadadri జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో జయశ్రీ ఫంక్షన్ హాల్ నందు కండరాల క్షీణత, వెన్నుముక తీవ్ర వైకల్యం కలిగిన యాభై మంది దివ్యాంగులకు స్థానిక ఎంఆర్ఓ ఎస్ హరికృష్ణ గారు, స్థానిక మండల వైద్య అధికారి సి కాటం రాజు గారు, డిప్యూటీ డిఎంహెచ్ఓ శిల్పిని గారి చేతుల మీదుగా నిత్యావసర సరుకుల పంపిణీ చేయడం జరిగింది. సమాజానికి దూరమవుతూ, మౌలిక సదుపాయాలకు దూరమవుతూ బతుకీడుస్తున్న మాకు ఒక సొంత భవనం కావాలని ఎంఆర్ఓ గారికి సివియర్ డిజేబిలిటీ వెల్ఫేర్ సొసైటీ బాధితులంతా కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ మీరు కోరిన కోరికను, స్థలాన్ని ఇప్పించే ప్రయత్నం చేస్తానని ఎంఆర్ఓ గారు హామీ ఇవ్వడం జరిగింది. బాధితుల కోసం ఏర్పాటు చేసిన గ్రాసరీ కిట్లు ఇక్కడ మీరు చూడొచ్చు. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నలుగురికి ఈ వీడియో పంపినట్లయితే నలుగురికి ఉపయోగపడుతుంది, నలుగురికి సహాయం అందుతుంది. అందుకని ప్రతి ఒక్కరికి పంపిస్తారని ఆశిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము ముఖ్య అతిథిగా చౌటుప్పల్ మండలం ఎంఆర్ఓ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. సారికి హృదయపూర్వక ధన్యవాదాలు. సివియర్ డిజేబిలిటీ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో కర్ణాటి అనిల్, స్వప్న, రాబీస్ టీవీ వాళ్ళ సహకారంతో జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈరోజు ఏంటంటే సార్, ఇక్కడ మేమంతా కూడా కండర క్షీణత బాధితులము, Musculardystrophy అంటారు. దేహంలో ఉన్న కండ రోజు రోజుకి క్షీణిస్తుంది. మా పని మేము చేసుకోలేని పరిస్థితి. అట్లీస్ట్ కాలకృత్యాలు తీర్చుకోలేము, ఓనుగా ఏ పని చేసుకోలేము. మాకు ఒకరు వెంట ఉండి మా తల్లిదండ్రులే సేవ చేయాలి. ఇంకా చీమ కుట్టినా కానీ దోమ కుట్టినా కానీ తీసుకోలేని పరిస్థితిలో ఉంటాము.
చూడండి సార్, నా అయినా కానీ తోటి బాధితులకు ఏదో ఒక సహాయం అందించాలనే ఉద్దేశంతోనే.
బాధితుల ఒక్కొక్కరి గోసలు, అవస్థలు, వీల్ చైర్లో వచ్చే విధానం మీరు ఇక్కడ చూడొచ్చు. ఒక్కొక్కరిని బాధలు, అవస్థలు, ఒక బాధితురాలి మనోవేదన కూడా మీరు ఇక్కడ వినొచ్చు.
ఉంది. ఇప్పుడు సార్ చెప్పినట్టు మా ఎప్పుడు పోయే బతుకులో మాకు కూడా తెలియదు. మా వల్ల మా తల్లిదండ్రులు బ్రతుకున్నగానే నరకం చూస్తున్నారు, వాళ్ళు చూస్తున్నారు, మేము నరకం చూస్తున్నాం. ఎండకి ఐస్ ముక్క కరిగినట్టు మాకు మా కండ కరుగుతుంది రోజు రోజుకి. చాలా నరకం. బ్రతుకున్నగానే ఒక శవం అనే ఫీలింగ్ వస్తుంది మాకు. ఎందుకంటే మా పనులు మేము చేసుకోలేము, మా వల్ల మా తల్లిదండ్రులు సఫర్ అవుతారు. మేము బయట లోకాన్ని చూసి ఇలా అవ్వడం ఇంకో నరకం సార్, ఇంకో నరకం. బ్రతుకుండగానే సచిన శవాల లెక్క ఇంట్లో ఉంటాం, అది ఇంకా నరకం. దీనికి మెడిసిన్ వస్తుంది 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 అని ఎంతో ఎంతో ఆశతో ఉన్నాం, కానీ ఆ మెడిసిన్ మేము బ్రతుకున్నాగా రానట్టుంది. ప్రభుత్వాలు కూడా చొరవ చూపిస్తలేరు, మా మీద దయ చూపిస్తలేరు. మేబీ ఆ దేవుడే దయ చూపేయాలనుకుంటా. ఎందుకంటే మాకు ఒక సరైన పెన్షన్ లేదు, మాకు సరైన గుర్తింపు లేదు, ఇంకా ఈ వ్యాధికి ఒక అవగాహన లేక ఎంతోమంది లోపల లోపల సఫర్ అవుతారు. వాళ్ళందరికీ ఏదో ఒక ఆశ ఉంది, ఇంకా బాగవుతుందేమో బాగవుతుందేమో అని పైసలు తీసుకొని మాలాంటి కండర క్షీణత బాధితులకు పెన్షన్ పెంచాలని, బెటర్ ఇంట్లో ఉండాలని నేను కోరుకుంటున్నాను సార్. అండ్ మాలాంటి వాళ్ళకి ఒక ఆశను కలిగించాలి బ్రతుకు మీద. మా తల్లిదండ్రులకి మాకు మీరు చేసే ఈ చిన్న సాయమే మాకు కొన్నంత ధైర్యం సార్, కొన్నంత ధైర్యం. Thanks ఇంతమందిని మమేకం చేసి ఒక గ్రూప్ని ఏర్పాటు చేసినందుకు.
ఇంకా పోరాడుతూ ఇంకా మంచి కావాలని, మీకు మంచి మెడిసిన్స్ రావాలని, అదేవిధంగా మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను, దేవుని ప్రార్థిస్తున్నానండి. అదేవిధంగా మీరు కోరినట్టుగానే మీకు స్థలాలు అడుగుతున్నారు, మీకు ఇండ్ల స్థలాలకు సంబంధించినవి అవి మాకు చేతనైనంత వరకు, మాకు సాధ్యమైనంత వరకు మేము అలాట్ చేసేటట్టు చూస్తాం. మీకు కంపల్సరీ ఎక్కువ ప్రయారిటీ ఎక్కువ ప్రయారిటీ మీకే ఇస్తాం. అంగవైకల్యాలు మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మనకి టూ బిహెచ్కే కానీ మనకి ఇళ్ల స్థలాలు ఏమైనా అలాట్ చేసినట్టయితే, లేదంటే మనకి ఏమైనా గవర్నమెంట్ ల్యాండ్ ఏమైనా మీరు ఉంటే చూసి మీకు అలాట్ చేసేటట్టుగా నేను కంపల్సరీ నేను ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా బిల్డింగ్ అంటారు, బిల్డింగ్ గురించి కూడా నేను ఒకసారి చెప్తానండి, చూస్తానండి. తప్పకుండా మీకు మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా మీరు మా ఆఫీస్కి డైరెక్ట్ రావచ్చు, లేదా ఫోన్ ద్వారా చెప్పొచ్చు. తప్పకుండా ఏది ఉన్నా కూడా నేను తప్పకుండా నేను సాయం చేయడమే కాకుండా నా పై అధికారులకు కూడా మీకు సహాయం పొందే విధంగా నేను ప్రయత్నం చేస్తానండి. ఎవరైనా పెన్షన్ కానీ, ఇళ్ల స్థలాలు కానీ, వేరే ఎలాంటి విషయాలైనా సరే నేను తప్పకుండా కూడా మీకు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటానని నేను కోరుకుంటున్నాను, తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని కోరు భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాను.
బాధితులకు కిట్లు డిస్ట్రిబ్యూషను జరుగుతుంది. ఒక్కొక్కరి ముందు కిట్లు పెట్టడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే డిస్ట్రిబ్యూషన్ అవుతుంటే ఎంఆర్ఓ గారు, స్థానిక డాక్టర్ గారు వాళ్ళతో మమేకమై ముందుకు వస్తున్నారు చూడండి.
దీనివల్ల ఏమవుతుంది? ఎవ్రీ టెన్ డేస్ మీరు అది ఒకసారి కాదు, సిలికాన్ క్యాథెటర్ అని ఉంటుంది. సిలికాన్ కాదు, ఉంటుంది.
అక్కడ
వేస్తారు అమ్మ
వేస్తుంది.
సిరప్.
సిరప్ లేదు.
గోళీలు.
గోళీలు మూడు తీర్ల గోళీలు వేస్తుంది. ఇందాక ఎమర్జెన్సీ అని తీసుకుని వచ్చిన. అది ప్రీటాల్ వేస్తాము, ఇంకా మూడు తీర్లు వేసినా కానీ జర వాతావరణానికి ఇంట్లోనే ఉంటుంది ఇప్పుడు.
పొద్దున వేయాలా?
జర బయట ఏం చేయవచ్చల్లా.
మళ్ళీ
ఏం కాదు.
అగో అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ.
సారు కొంచెం చూడమ్మా, సార్ వాళ్ళు వెళ్ళాక మళ్ళీ కొంచెం.
ఏం కాదు, సరేనా? తిన్నావా?
తిన్నా, ఆమె తిన్నాను, తిన్నాను, ఆమె తిన్నాను,
తిన్నావా?
తిన్నాను. ఏనా ఇది వస్తూనే ఉంటుంది, అవి వేసినాకనే వస్తూనే ఉంటుంది.
ఎక్కడ?
కామినీలో చూపించుకుంటున్నాను. మొన్నటిదాకా హాస్పిటల్ చూపించలేదు.
జ్వరం వచ్చినప్పుడు వస్తుందా? ఎప్పుడు వస్తుందా?
ఇప్పుడు వస్తుంది, రోజు వస్తుంది.
బాధితులను ఒక్కొక్కరిని పలకరిస్తూ వాళ్ళ ఆవేదనని అర్థం చేసుకుంటూ పరామర్శిస్తూ సలహాలు సూచనలు అడుగుతున్నారు. ఆరోగ్య సమస్యలు కూడా తెలుసుకుంటూ చలించిపోయిన డాక్టర్ గారు, ఎంఆర్ఓ గారు. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching. Thank you so much for your supporting. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి పంపించండి. నలుగురికి పంపడం వల్ల నలుగురికి సహాయం అందుతుంది, నలుగురికి ఉపయోగపడుతుంది.